నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ నా భార్యతో ప్రియుడు. రచించిన వారు డాక్టర్ అశోక్ కుమార్ MBBS గారు. భర్తను దూరం పెడుతూ భర్త ఆఫీస్కి వెళ్ళగానే రోజు ప్రియుడితో శారీరక సుఖం పొందుతున్న భార్య. నిజం తెలుసుకున్న భర్త గుండె పగిలిపోయింది. ఒక మంచి ప్లానుతో భార్యకి ప్రియుడికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. ఆ భర్త ఏం చేశాడంటే ఒక యథార్థ కథ. సమయం సాయంత్రం 5 గంటలు. ఆఫీస్ అయింది. బండి తీశాను. ఏదో ఆలోచనలో ఉన్నాను. తను ఒక లిస్ట్ ఇచ్చింది తెమ్మని. అది ఉందో లేదో జేబు తడుముకున్నాను. హమ్మయ్యా ఉంది. ఇంటి రోడ్డుకి దారి తీసిన నేను వెంటనే మార్కెట్ వైపుకి బైక్ తిప్పాను. ఆఫీస్ నుంచి నేను ఉండే ఏరియా సుమారుగా 10 కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఈ మధ్య కాలంలో ఊరి శివార్లలోనే కాకుండా కొద్ది కిలోమీటర్ల వరకు అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ కూడా. అటువంటి ఒక కమ్యూనిటీలో గత 3 ఏళ్లుగా ఉద్యోగం చేస్తూ కూడబెట్టిన డబ్బులు అలాగే బ్యాంక్ లోన్ కొంత తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నాను. మరి పెద్దది కాదు. నాకు పెళ్ళై నెలయింది. తన పేరు స్వాతి. తను బీటెక్ చేసింది. కానీ జాబ్ ఏం లేదు. పెద్దలు కుదిర్చిన పెళ్లి. చూడగానే నచ్చింది. అంతా సవ్యంగా జరిగింది. ముహూర్తాలు పెట్టాకే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించాను. పెళ్ళయ్యాక అందులో అడుగుపెట్టాం. నా కల అది స్వాతి రాకతో నిజంగా మారింది. స్వాతి చాలా అందంగా ఉంటుంది. నేనంత కాదు. ఈ నెల రోజుల్లో నాతో పెద్దగా మాట్లాడింది లేదు. ఫోన్ పట్టుకుని ఉంటుంది. సరే అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అనుకున్నాను. ముభావంగా ఉన్నప్పటికీ నేనే పలకరించి మాటలు కలిపేవాణ్ణి. వంట చేసి బాక్స్ పెట్టేది. 16వ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక తనకి బోరు కొడుతుందేమో అని టీవీ కొన్నాను. కొత్త కమ్యూనిటీ కదా, ఇంకా అన్ని ఇల్లు అమ్ముడవలేదు. ఇరుగు పొరుగు పెద్దగా లేరు. తనకు రోజంతా పెద్దగా తోచదు కదా. టీవీ చిన్న కాలక్షేపం. ఒక రోజు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను అంటే బుక్స్ తెస్తాను అన్నాను. వద్దంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇక ఈ రోజుకి వస్తే ఇంట్లో సరుకులు అయిపోతే చిన్న చీటీ రాసి ఇచ్చింది, కావాల్సినవి తెమ్మని. అందుకే నా పయనం మార్కెట్కి. మార్కెట్కి వెళ్లే దారిలో ఒక థియేటర్ ఉంది, సౌభాగ్య అని. అప్పుడే సినిమా వదిలినట్టున్నారు. జనం బయటకు నడుస్తున్నారు. అలాగే బైకులు కార్ల వాళ్ళు నిదానంగా చూసుకుంటూ థియేటర్ గేట్ దాటి మెయిన్ రోడ్డుకి వస్తున్నారు. నేను బండి స్లో చేశాను. అప్రయత్నంగా నా చూపులు అక్కడి ఒక బైక్ వైపుకి మళ్ళాయి. అది చూడగానే గుండె ఒక్కసారిగా ఆగినట్టు, కళ్ళు గిర్రున తిరిగినట్టు, ఇది అబద్ధమన్నట్టు అనిపించసాగింది. మళ్లీ తమాయించుకుని చూశాను. ఆ దృశ్యం నిజమే. అక్కడి ఒక బైక్ మీద ఒక అబ్బాయి కూర్చొని ఉంటే తన వెనుక రెండు వైపులా కాళ్ళు పెట్టుకుని కూర్చున్న స్వాతి, నా భార్య స్వాతి. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఆ జనంలో వాళ్ళు నన్ను గమనించలేదు. నేను వెంటనే బండి వెనక్కి తిప్పి కొద్దిగా ముందుకు వెళ్లి ఎడమ వైపుకి తిరిగి వాళ్లను దూరం నుంచి చూడసాగాను.
తన చేతులతో అతన్ని పట్టుకుని వీపుకు ఆనుకుని కూర్చుని ఉంది. నాకు అప్రయత్నంగా కన్నీళ్లు వచ్చేశాయి. వాళ్ళు ఆ రోడ్ నుంచి కుడివైపుకు తిరిగారు. నేను నా జేబులో ఉన్న కర్చీఫ్ తీసి ముఖానికి కట్టుకున్నాను. దూరంగా వాళ్లను అనుసరించసాగాను. అంటే తను ముభావంగా ఉండటానికి కారణం ఇదా? అంటే నన్ను ఇష్టం లేకుండా చేసుకుందా? అసలు ఇలా చేయడమేంటి? పెళ్లికి ఒప్పుకున్నాక గతాన్ని వదిలేయాలి కదా. ఇంకొకరి జీవితంలోకి వచ్చాక పాత ప్రేమ మర్చిపోవాలి. కానీ ఇలా సంబంధం కొనసాగించి నా జీవితంతో ఆడుకోవడమేంటి? వాళ్ళు మా ఇంటి వైపు వెళ్ళసాగారు. కమ్యూనిటీ దగ్గరకొచ్చింది. నేను దూరంగా బండి ఆపి చూస్తున్నాను. మా ఇంటికి కొంచెం దూరంలో అతను బండి ఆపాడు. నాకు వాళ్ళు కనిపిస్తున్నారు. దిగాక చేతులు కలిపి ఏదో చెప్పి వడివడిగా వెళ్ళిపోయింది. నేను బైక్ తిప్పి దగ్గర్లో ఒక పాన్ షాప్ ఉంటే బైక్ పక్కన పెట్టి అక్కడ నుంచొని సిగరెట్ తాగుతున్నాను. అతను వస్తూ బండి అక్కడే ఆపాడు. నా పెళ్లి ఫోటోలు వాడితో పంచుకునే ఉంటుంది. నన్ను చూస్తే గుర్తుపట్టే అవకాశం ఉండటంతో సిగరెట్ పడేసి మళ్లీ ముఖానికి కర్చీఫ్ కట్టుకుని నా బండిని ఆనుకుని నించున్నాను. వాడు దిగి పాన్ షాప్ని సమీపించి ఒక సిగరెట్ తీసుకున్నాడు. 6 అడుగుల ఎత్తు ఉంటాడు. జిమ్ చేస్తాడనుకుంటాను. టీషర్ట్ కండలు చూపించేదిలా ఉంది. పాన్ షాప్లో ఒక మధ్య వయసు వాడు, బయట నేను, అతను తప్ప అక్కడ ఎవరూ లేరు. వాడు సిగరెట్ వెలిగించి పొగ గుండెలకి లాగి వదిలాడు. అది రింగులు తిరుగుతోంది. సరిగ్గా వాడి జేబులో ఫోన్ రింగ్ అవుతుంది. జేబులో ఫోన్ చేతిలో తీసుకుని హలో అన్నాడు. నేను ఊహించాను ఆ కాల్ స్వాతినే చేసి ఉంటుందని. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికల్లా ఇంటికి చేరుకునే మంచి ప్లాన్ వేసుకున్నారు. నాకు తెలిసి ఇది పెళ్ళైన వారం నుంచే మొదలై ఉండి ఉంటుంది. ఎందుకంటే పెళ్లి అలాగే గృహప్రవేశ హడావిడి అన్ని చుట్టాలు మరియు మా వాళ్ళు వారం దాకా ఇక్కడే ఉన్నారు. తర్వాత నుంచి తను ఒక్కతే. నేను ఉదయం 10కి పోతే సాయంత్రానికి కానీ రాను. ఇంతకన్నా మంచి సమయం ఎక్కడ దొరుకుద్ది వాళ్లకు? పైగా టౌన్కి దూరంలోని కమ్యూనిటీ, పెద్ద జనం ఉండరు, రోజంతా వాళ్ళు గడపవచ్చు. ఇవన్నీ తలుచుకుంటుంటే నాకు మొదటి రాత్రి గుర్తొచ్చింది. మళ్ళీ నా ఆలోచనలు కట్టిపెట్టి వాడి మాటలు వినసాగాను. హా, లేదు, ఇక్కడే ఉన్నాను, పాన్ షాప్ దగ్గర. మీ ఆయన వచ్చాడా? ఈ మాత్రం బావుంది. ఈ ప్రైవసీ మనకి మన కాలేజీ టైంలో కూడా దొరకలేదు. పెద్దగా నవ్వాడు. భయం భయంగా ఉండేది ఎక్కడ కలవాలన్నా. ఒకసారి లాడ్జికి వెళ్తే నువ్వేమో భయపడిపోయావు. ఇలా బావుంది థ్రిల్లింగ్గా. మీ ఆయన ఆఫీస్లో, మనం మీ వారి కొత్త ఇంట్లో. రేపు స్వర్గమే నీకు. 11 కల్లా వస్తాను, ఉంటాను. కాల్ కట్ చేశాడు. సిగరెట్ పడేసి బైక్ తీసి రివ్వున వెళ్ళిపోయాడు. నా మనసులో వేదన మొదలైంది. కాళ్లలో వణుకు. నా వెనుక ఇంత జరుగుతోందా? ఎంత మోసం! ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. ఆ రోజు మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. పెళ్లికి ముందు దాకా తన నెంబర్ కూడా లేదు నా దగ్గర. మాట్లాడింది కూడా లేదు. నేను అప్పటికి చూపుల్లో అడిగాను, నేను మరీ అందంగా ఉండను కనుక తనకు ఇష్టమేనా అని. అంతా ఇష్టమే అంట అని టముకు కొట్టారు. మొదటి రాత్రి తనది మహానటి నటన అని ఇప్పుడే నాకు తెలుస్తోంది. గదిలోకి వెళ్ళాక కాసేపు మాట్లాడాక పట్టుకుంటే వద్దు ప్లీజ్, కొంతకాలం ఆగి అర్థం చేసుకున్నాక అప్పుడు కలుద్దాం అంది.
రాబ్నే బనాడీ జోడీ సినిమాలో షారుఖ్ ఖాన్లా నేను తనను నిదానంగా మార్చుకొని నన్ను ప్రేమించేలా అలవాటు చేసుకుంటాను అనుకొని ఇప్పటికీ 30 రోజులు దాటినా ముట్టలేదు. తను నా భార్య కాబట్టి అది తనకి ఇవ్వాల్సిన గౌరవం అనుకున్నాను. నేను ఇచ్చాను. తనే అతనితో పక్క పంచుకుంటూ ఒక బకరాలా నన్ను చూస్తుందని ఊహించలేకపోయాను. మనసులో ఒక ఆలోచన వచ్చింది. అది వెంటనే అమలుపరిచాను. మళ్ళీ వెనక్కి మార్కెట్కి వెళ్ళి చీటీలో ఉన్న వాటి ప్రకారం అన్ని సరుకులు తీసుకుని వచ్చి బండి ఇంటి ఆవరణలో పెట్టి లోపలికి అడుగుపెట్టాను. తలుపు తీసే ఉంది. తను హాల్లో కూర్చొని ఉంది. చూసి లేచి నా చేతిలో సంచి తీసుకుంది. నీళ్లు తెచ్చివనా అంది. నేను ఏం కలిపి తెస్తావు మనసులో అనుకుని బయటకు వద్దు అన్నాను. ఈ మధ్య పేపర్లో ఎటు చూసినా ఇవే వార్తలు. టీవీ ఆన్ చేసి ఉంది. ఏదో స్పెషల్ స్టోరీ వస్తోంది. ప్రియుణ్ణి కలుస్తా అని భర్తకి చెప్పి వెళ్లిన భార్య తట్టుకోలేక వాళ్ళిద్దరినీ హత్య చేసిన భర్త. భర్త ఉండగానే ఇద్దరు ప్రియులతో వ్యవహారం. ఒక ప్రియుడితో ఇంకో ప్రియుణ్ణి చంపించిన వైవాహిక వైనం. భర్తని చంపి అతని స్థానంలో ప్రియుణ్ణి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మొగుడిగా పరిచయం చేసిన మరో వనిత. ఇలా అన్ని వరుసగా చదువుతూ ఎందుకిలా మహిళలు తమ జీవితాన్ని కాపురాల్ని నాశనం చేసుకుంటున్నారు, ఎటుపోయింది మన సమాజం అంటూ న్యూస్ యాంకర్ గట్టిగా మాట్లాడుతోంది. నేను ఇన్ని రోజులు ఈ వార్తలు చూసి ఇదేంట్రా ఇలా చేస్తున్నారు వీళ్ళు, సెక్స్ సుఖం కోసం ఇంతలా దిగజారుతూ హత్యలు చేసి పిల్లల్ని అనాథలు చేసి ఏం సాధిస్తారు చివరికి అనుకునేవాణ్ణి తిరిగి తిరిగి కదం అడ్డం తిరిగి నా ఇంట్లో ఇంకో న్యూస్ తయారయ్యేలా ఉంది అనిపించింది. నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. బెడ్రూంలో టవల్ కోసం వెళ్ళి బెడ్ వంక చూశాను. సర్దేసి ఉంది. లక్షలు పెట్టి ఇల్లు కొన్నాను కుటుంబంతో సంతోషంగా ఉందామని. నా డబ్బుతో నేను కొన్న బెడ్ మీద వేరెవరో కాపురం చేస్తున్నారు. దేనికైనా రాసిపెట్టి ఉండాలి. స్నానం చేసి వచ్చి కూర్చున్నాను. 8 గంటలు దాటింది అప్పటికి. తనొచ్చి అన్నం పెట్టనా అని అడిగింది. ఆకలి లేదని చెప్పాను. ఏమో చంపే ప్లాన్ చేసినా చేసి ఉండొచ్చనే నా అనుమానం బలపడింది. ఆ న్యూస్ ఎఫెక్ట్ కావచ్చు. తను ఫోన్ చూస్తూ కూర్చుంది. నేను వెళ్ళి రోజు పడుకునే బెడ్రూమ్ కాక వేరే దాంట్లో పడుకున్నాను. లోపల గడిపెట్టుకున్నాను. నిద్ర పట్టట్లేదు. బయట ఏవో గుసగుస మాటలు వినిపిస్తున్నాయి ఫోన్లో అని తెలుస్తోంది. ఆఖరికి మల్లగుల్లాలు పడ్డాక నిద్ర పట్టింది. ఉదయం త్వరగా లేచి రెడీ అయి బాక్సు వద్దని చెప్పి 9 గంటలలోపే బయటకు బయలుదేరసాగాను. తను చూసి ఏంటి రాత్రి తినలేదు, ఇప్పుడు బాక్సు వద్దంటున్నారు, ఏమైంది అని డౌట్గా అడిగింది. నేను వచ్చి రాని నవ్వుతో అదేం లేదు, మా ఆఫీస్లో కొలీగ్ పుట్టినరోజు, లంచ్ అక్కడే, అందుకే అని బయలుదేరాను. బండి తీసి బస్టాండ్ దగ్గరలోకి వచ్చేసి నిన్న నా మనసులో వచ్చిన ఆలోచన కార్యరూపం దాల్చే ఆ సమయం కోసం ఎదురు చూడసాగాను. కొద్ది నిమిషాల్లో నా ముందుకి మా అమ్మా నాన్న, స్వాతి అన్నయ్య మరియు అమ్మా నాన్నలు అంటే మా అత్తమామలు వచ్చి నిల్చున్నారు. కొత్త అల్లుడు అలాగే బావ ఎందుకు ఇంత అర్జెంటుగా ఇదే సమయానికి పిలిచాడో వాళ్ళకి అర్థం కాలేదు. మా అమ్మా నాన్న కూడా ఆశ్చర్యంగా ఏంటా అన్నట్టు నా మొహం చూస్తున్నారు.
నేనేమీ మాట్లాడలేదు. మీకే తెలుస్తుంది, కొంచెం సేపు ఆగండి అన్నాను. వాళ్ళు నన్ను ఇంటికి వెళ్దాం, ఇక్కడెక్కడో నిల్చోబెట్టావేంటి అని అడుగుతున్నారు. మా మావయ్య అత్తయ్య ఏమైంది బాబు, స్వాతితో ఏమన్నా గొడవయిందా అని అంటున్నారు. నేను అన్నీ వింటూ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాను. టైం చూశాను, 11 దాటింది. నా బండి బస్టాండ్ పార్కింగ్లో పెట్టి నేను ఆటో మాట్లాడాను. అందరం ఎక్కి ఇంటికి చేరాము. ఇంటి ఎదురుగా ఒక బండి ఉంది. ఎవరిది బావా ఆ బండి అని అడిగాడు స్వాతి అన్నయ్య. చెప్తా చెప్తా దిగండి అని ఆటో దిగాక ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపేసి ఇంటి గేట్ తీసి అందరం లోపలికి అడుగుపెట్టాం. మెయిన్ డోర్ వేసి ఉంది. ఇంటి చుట్టూ ప్రహరీ ఉంది. వేరే పారిపోయే మార్గం కూడా లేదు మనసులో అనుకున్నాను. డోర్ బెల్ మోగించాం. కొంచెం సమయం గడిచాక తలుపు తెరుచుకుంది. ఎదురుగా స్వాతి. వాళ్ళందరితో పాటు నన్ను చూసి మతి చెడినట్టుంది. కంగారుగా ఉంది. వాళ్ళమ్మ స్వాతితో ఆ బట్టలేంటే అంది. కంగారులో స్వాతి నలిగిన నైటీలో వచ్చేసింది. నాకు పరిస్థితి అర్థమైంది. వెగటు అసహ్యం కలిగాయి. అందరం ఇంటి లోపలికి అడుగుపెట్టాం. నేను వాళ్ళంతా కూర్చున్నాక స్వాతిని చూస్తూ, స్వాతి ఇక పిలువు అతన్ని. మన కాదు కాదు నా బెడ్రూమ్ నుంచి అన్నాను. నా మాటల్లో గాంభీర్యం ఉంది. అందరూ ఒక్కసారిగా నన్ను చూశారు. నేను అదే మాట మళ్ళీ అరిచినట్టు చెప్పాను. స్వాతి బెడ్రూంలోకి వెళ్ళింది. మళ్ళీ వచ్చింది. వెనుక అతను ఉన్నాడు. అందరికీ నిన్న నేను ఫోన్లు చేసి ఈ టైంకి సరిగ్గా ఇక్కడ ఉండేలా రమ్మని ఎందుకు అన్నానో వాళ్లకు అర్థమైనట్టు ఉంది. స్వాతి అలాగే తన ప్రియుడు తలదించుకుని ఉన్నారు. నేను లేచి వాళ్ళని చూస్తూ మళ్ళీ కూర్చున్న వాళ్ళ వైపు తిరిగి, అమ్మా నాన్న, అత్తయ్య మామయ్య గారు, నాకు మీరు పెళ్లి మాత్రం చేశారు. రోజు శోభనం వీళ్ళిద్దరికీ జరుగుతోంది. అది కూడా నా ఇంట్లో నా బెడ్ మీద గత 20 రోజులు పైనుంచే సాగుతుంది. అంటే ఇది ఇప్పటి కథ కాదు అని మీకు అర్థమై ఉండొచ్చు. తొలిరాత్రి ముట్టుకోనివ్వని భార్యకి గౌరవం ఇచ్చి ఒకరినొకరు అర్థం చేసుకున్న రోజే కలుద్దామని విలువ ఇచ్చినందుకు, అలానే కష్టపడి సంపాదించి పెళ్లికి ముందే ఇల్లు కొనుక్కుని వచ్చే భార్యతో కొత్త గృహప్రవేశం చేసి జీవితాన్ని పిల్లా పాపలతో రంగులమయంగా ఊహించుకున్న నాకు దొరికిన భార్య తనే అని వేలు స్వాతి వైపుకు చూపించాను. నిన్ననే దేవుడి దయ వల్ల ఈ వ్యవహారం తెలిసింది. అతన్ని కొట్టి లేదా అతన్ని ఏదో చేసి రోడ్డు మీద పడాలని నాకు లేదు. అందుకే మిమ్మల్ని పిలిచాను. ఇక మీరే నిర్ణయించండి అని ఒక పక్కగా నించున్నాను. వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. స్వాతి అన్నయ్య తన చెంప మీద 2 దెబ్బలు వేశాడు. వెనుక నిల్చొని ఉన్న అతని మీదకు కోపంలో ఎగబడ్డాడు. అందరూ అతన్ని ఆపారు. నాకు తెలుసు మా బంధం తెగిపోయిందని. నేను నా పెళ్లిని, స్వాతిని నా మెదడులోంచి చెరిపేసుకుంటున్నాను. తాలిబంధం చట్టం చేతిలో పెట్టి కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉందామనే ఆలోచనలు నా మెదడులో ఆక్రమించాయి. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.